ఇవి పెయింట్లు వేసినారు, ఇవి కూడా అయిపోయిందా లేకపోతే కాలేదా?
అంటే అంటే అప్పుడు వాళ్ళు దాంట్లో చేశారు సార్. ఇప్పుడు మనం మనం చేయించాలి సార్.
గబగబా వేసేసుకున్నారు అంతేనా?
మళ్ళీ అగైన్ ఎస్టిమేషన్ ఉంది సార్, కలర్ చేంజ్.
కాదు, ఆ పెయింట్ కూడా చూడండి అప్పుడే ఫేడ్ అయిపోయింది, నాకు అర్థం కాలే ఏం పెయింట్ వాడినారు ఏమో. ఇవన్నా ఇవన్నీ కూడా త్రీ హండ్రెడా మొత్తము?
ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్.
ఇవన్నీ ఎట్లమ్మా పని చేస్తున్నాయా? వర్కింగ్ కండిషన్స్లో ఉన్నాయా?
Working condition జస్ట్ మా వర్క్ సార్, మా వర్క్ సైట్ వర్క్ కోసం,
check చేశారా మొత్తము?
ఈ సైట్ వర్క్ కోసం పెట్టుకున్నాం
టెంపరీ సైట్ వర్క్.
టెంపరీదా ఇవి? ఇది not
పరంగా
permanent panel boards కాదు ఇవంతా.
సార్. ఇందాక నేను అన్నది ఇదే సార్, ఇంటర్నల్ రోడ్ ఇక్కడ చూడండి సార్, ఈ కనెక్టివిటీ లేదు.
ఆహా,
ఇలా చేస్తే మొత్తం అంతా మనకి మూమెంట్ లేదు.
ఎందుకు ఇట్లా చేసినారు అటు ఇటు కాకోకుండా?
అంటే మేబీ ఏదైనా పైప్ లైన్స్ కాక కోసం వదిలి ఉంటారు సార్.
ఆహా,
అది అది అయిపోతే ఇంకా దీన్ని
డ్రైన్ కనెక్టివిటీ అని కల్వర్ట్ వస్తుంది సార్.
అవునులేమ్మా. సో దానికోసమని ఇంక అట్లే అప్పుడు అప్పట్లో వదిలేసినారు.
అవును
మళ్ళీ ఇప్పుడు అండర్ గ్రౌండ్ ఈ పైప్ లైన్స్ గీప్ లైన్స్ అంతా వేసినారా ఆల్రెడీ?
వేయలేదు సార్. వాటర్ సప్లై లైన్ వేస్తున్నాం, ప్రోగ్రెస్లో ఉంది సార్.
మళ్ళీ ఇందాక కొంచెం రెడీ అయిందన్నారు కదా.
సార్, ఆ మెయిన్ లైన్ అయిపోయింది సార్.
అది పక్కనే మన
ఫ్రంట్ వన్ ఫ్రంట్ పోర్షన్ది ఇప్పుడు మీరు చెప్పిన బ్లాక్స్కి ఏదైతే ఉందో ఎస్టీపీ కనెక్టివిటీ ఏదైతే ఉందో అది అయిపోయింది సార్. విత్ గ్రేడియంట్ అంతా ఫుల్ షేప్ అయింది. ఇంకా మిగతాదంతా లోపల ఉన్న
What about underground drainage only for those? ఈ పైప్ లైన్స్ ఇక్కడ కాలేదన్నారు కదా, అక్కడైతే అయిపోయింది కదా.
అక్కడ అయిపోయింది సార్ మెయిన్
అయిపోయింది సార్.
సో
లైన్.
అక్కడ అయిపోయింది.
మనం రేపు పొద్దున్న కనెక్షన్ ఇచ్చుకోవచ్చా రెండు బ్లాక్స్వి?
ఇచ్చుకోవచ్చు ఇచ్చుకోవచ్చు సార్.
అండ్ మొత్తం అన్నిటికీ కలిపి ఇది ఒకటే ఓవర్ హెడ్ ట్యాంకా మొత్తం?
Yes sir, yes yes fifteen hundred K L sir.
What is the capacity మా దానికి? Fifteen hundred K L.
సరిపోతుంది sir.
And you said how many people here మొత్తము?
Five thousand one eighty four sir.
So according to that how many P how many K
Twenty twenty thousand sir, twenty thousand population
Houses are four five thousand eighty four sir.
correct అన్నా? ఇప్పుడు వన్ ఫిఫ్టీ కేఎల్ అంటుంది కదా, వన్ ఫిఫ్టీ కేఎల్ అంటే పర్ పర్సన్ ఎంత క్యాలిక్యులేట్ చేసి పెట్టినట్టు? Five thousand
one thirty five అవును
One
households, five
sir,
thirty five L P G D ప్రకారమే calculate
thousand one thirty five ప్రకారమా?
one thirty one thirty five L P sir.
Okay,
Sir ఈ కన్స్ట్రక్షన్ ఏంది షాపులు దీపాలు ఉన్నారు సార్. అసలు ఇప్పుడు వాళ్ళు కనిపించట్లేదు సార్. అతను కనబడితే కానీ ఈ వర్క్ టోటల్గా ముందుకు వెళ్తుంది
ఇది ఎస్పీసీఎల్ సార్. ఈ స్టేజ్ ఆలోచన సార్.
అదే అదే అమ్మ. అవును, ఇప్పుడు ఒకవేళ రేపు పొద్దున్న ఇవన్నీ రెడీ అయినాయమ్మా, ఈ మెయింటెనెన్స్ ఏంది చేసినారు? ఏమైనా ఐడియా వేసినారా? దాంట్లో ఉందా మనకి?
సార్. యాక్చువల్గా
ఏం లేదా మెయింటెనెన్స్ గురించి అసలుకి?
సార్ త్రీ ఇయర్స్ మెయింటెనెన్స్ వరకు ఎస్టీపీ వాళ్ళు అండ్ వీళ్ళు చూస్తారు సార్, మన ఏజెన్సీ వాళ్ళు.
ఓకే,
ఆఫ్టర్ that municipality హ్యాండ్ ఓవర్ చేస్తాం సార్.
ఎట్లా ఇది మున్సిపాలిటీ కిందికి రాదు కదా, ఇది ఆల్మోస్ట్ పంచాయతీ కిందికి వస్తుంది కదా.
సార్ అదే సార్, మున్సిపాలిటీ లేని ఏవైతే పంచాయతీ లిమిట్స్లో ఉన్నాయో
పంచాయతీ లిమిట్స్లోనే
హా.
అవేవే సైట్స్ ఉన్నాయని చెప్పి ఒక ప్రొఫార్మా అడిగారు సార్ హెడ్ ఆఫీస్ నుంచి.
ఆ.
జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాం సార్. వాళ్ళు ఏం స్టెప్స్ తీసుకుంటారు అనేది ఇంకా కొంచెం క్లారిటీ అడిగారు.
ఓకే.
సార్. అంటే గవర్నమెంట్లో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఈ ఆఫ్టర్ వీళ్ళు టూ ఇయర్స్ పీరియడ్ అయిపోయిన తర్వాత
అది పట్టు
ఉమ్.
వీళ్ళందరినీ కలిపి మనం అసోసియేషన్ ఫామ్ చేస్తాం సార్.
ఉమ్.
చేసి వాళ్ళే దానికి సంబంధించినటువంటి అదర్ మెయింటెనెన్స్కి వీటికి సంబంధించిన అంతా కూడా, అంటే ఏ బ్లాక్ ఆ బ్లాక్ వాళ్ళు ఉంటారు.
ఉమ్. ఉమ్, ఉమ్.
వాళ్ళు అట్లా అయితేనే మనకి వర్కౌట్ అవుతుంది సార్.
ఉమ్.
బట్ వెహికల్ పంపించడం, ఆ, మనం ఇది చేయించడం, ఇవన్నీ కూడా మన మున్సిపాలిటీ తరఫున మనం చేపిస్తాం.
రివర్స్
ఇది ఫేజ్ టూలో మళ్ళీ ఇది వాళ్ళు రివర్స్ టెండర్ కింద ఇచ్చినది.
ఉమ్.
వీళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ స్టాప్ చేస్తారు సార్. ఇది ఇంతవరకు ఈ బ్లాక్
ఇది రివర్స్ టెండర్ కిందకి వాళ్ళకి ఇచ్చిండేది మళ్ళా ఎంజీఆర్ కన్స్ట్రక్షన్కి.
ఎంజీఆర్ కన్స్ట్రక్షన్.
కానీ ఇది షాపూర్జీ వాళ్ళది ఫస్ట్.
వాళ్ళు
వాళ్ళు మానేసి ఎన్ని రోజులైంది వీళ్ళు రివర్స్ టెండరింగ్ వాళ్ళు?
టూ థౌజండ్ నైన్టీన్లో సార్ వాళ్ళు మానేసి.
రివర్స్ టెండరింగ్ వాళ్ళమ్మా.
వీళ్ళ సార్, వీళ్ళు మానేసి ఒక టూ ఇయర్స్.
ఓహో, టూ ఇయర్స్ అయిపోయింది వాళ్ళు మానేసి కూడా.
అవును సార్, అవును సార్, స్టాప్ చేసేసారు సార్.
ఏం కారణం ఏం చెప్పారమ్మా అప్పుడు? Why, what is the reason?
లేదు సార్, కొంచెం చేంజ్ అయిన తర్వాత ఇన్స్ట్రక్షన్స్ ఏం రాలేదు సార్. బిల్స్ వస్తాయా ఫండాలకి?
అట్లా కాదమ్మా, I'm talking about two years back అంటే మీరు మాట్లాడేది ట్వంటీ ట్వంటీ టూలో ట్వంటీ టూ ట్వంటీ టూలో స్టాప్ చేసేసారని.
twenty one sir,
సార్,
మళ్ళీ స్టాప్ చేసిన దానికి అప్పుడు కారణం ఏమి రివర్స్ tendering?
reverse tendering reverse tendering పిలిచింది రెండు రెండు వేల ఇరవై సార్. వీళ్ళకి వర్క్ ఆర్డర్ ఇచ్చింది రెండు వేల ఇరవై ఒకటి. ఇరవై ఒకటి తర్వాత ఒక ఆరు నెలలు ఏడు నెలలు స్టార్ట్ చేసి మళ్ళీ కారణాలు తెలియదు కానీ మొత్తం అన్ని చోట్ల స్టేట్లో చాలా చోట్ల ఆపేశారు. ట్వంటీ టూ తర్వాత మళ్ళీ వీళ్ళు ఏమీ స్టార్ట్ చేయలేదు సార్. ఇప్పటికి టూ ఇయర్స్ అయింది వీళ్ళు ఆపేసి. అందులో వీళ్ళు కూడా పిలిపిస్తారు సార్.
ఏదేదో తక్కువకు బలవంతంగా రివర్స్ టెండర్లు తక్కువకు చేపిస్తామని చెప్పి చేపించి వాళ్ళకు డబ్బులు కూడా ఇవ్వలేదని అదంతా.
ఈ ఈ ఏజెన్సీ వాళ్ళు లెస్లో ఉన్నారు సార్. లెస్లో కోట్ చేసుకున్నారు, లెస్లో కోట్ చేసుకున్నారు సార్ ఏజెన్సీ.
ఆ, బాగా లెస్ లెస్లో కోట్ చేశారు సార్. అది అది పాసిబిలిటీ ఉండదని మళ్ళీ తర్వాత ఆగిపోయారు.
అవును సార్, అవును.
ఇప్పుడు కోట్ చేసినోడిని హ్యాండ్ గట్టిగా పట్టుకొని చేపియాల్సిండేదే.
పట్టుకొని చేయించాల్సిందే సార్.
నీకు లాస్ అయితే మాకేం సంబంధము?
అది టెండర్ వేయకుండా
నువ్వు ఇన్ని ఓడేమన్నాడు లాస్కి నీ.
టెండర్ వేసిన తర్వాత it's the responsibility of the contractor sir. Sir ఇప్పుడు ఈ మధ్యలో బ్లాక్స్ చేయాలి కానీ అసలు ఏమి స్టార్ట్ చేయాలి అంటే ఇంకా దాన్ని కట్టల్లో తీసేశారు సార్.
ఆహా, ఇంకా స్టార్ట్ కూడా కాలేదు ఇది.
ఇప్పుడు సైట్ ఖాళీ ఉన్నది.
ఇవన్నీ ఎన్ని కాదు కాదు bedroom three హండ్రెడేనా?
ఈ లైన్ three hundred
ఇంకా దానికంటే చిన్నది ఏమన్నా ఉందా?
లేదు
Three hundred
అంతే, అదే అదే
sir, three hundred,
last.
three hundred last
three sixty five, four thirty
Three sixty five ఎక్కడ వస్తాయి?
three
మనం చూసిండేది సెకండ్ ఇది
లాస్ట్లో ఉన్నాయి సార్.
దాని పక్కన ఉంది సార్. ఇప్పుడు మనం first
దాని బ్యాక్ side
single bedroom కదా, I mean
అది త్రీ hundred sir.
అది three hundred sir.
అది three hundred.
three hundred three hundred first చూసిందేమో four sixty
మళ్ళీ what is the difference between?
Measurement కొంచెం పెద్దగా ఉంటుంది సార్.
four thirty sir.
అది ఓకే, బిగ్ వన్.
ఫో అది బిగ్ వన్ సార్. చివరి రెండోసారి చూసింది last one sir. Middle one ఒకటి ఉంటుంది సార్.
Four థర్టీలో two bedrooms వస్తాయి సార్.
అక్కడేం వర్క్ జరుగుతుందన్న? ఏదో
అది వాటర్ లైన్ సార్.
స్టార్ట్ చేస్తున్నారు.
కొద్దిగా అటు వరకు జరుగుతుంది సార్. ఈ పైప్ వేయాలి సార్.
హెచ్డి
మనకు ఈ ఓహెచ్ఎస్ఆర్ నుంచి కనెక్షన్ వస్తుంది సార్, ఆ లైన్ కోసం వాటర్ వర్క్.
అవును అవును.
ఇప్పుడు ఈ డ్రైనేజ్ ఇలాగే మొత్తం అంతా కంప్లీట్ చేశారు సార్, కానీ దీన్ని కనెక్షన్
ఇప్పుడు ఈ బిల్డింగ్స్ ఏవైతే మనకి ఇంకా సగంలో ఆగిపోయిండే దాంట్లోకి వీళ్ళకి కూడా ఎంట్రన్స్ ఆ రోడేనా, మనం వచ్చిన రోడేనా?
అదే రోడ్డే సార్.
ఇంకెక్కడి నుంచి రోడ్ లేదో
మెయిన్ రోడ్డు
లేదు సార్, లేదు సార్,
వచ్చేదానికి?
మన ప్లాన్లో ఒకటే పెట్టాం సార్.
మన ప్లాన్లో అదే ఉంది సార్.
అట్లా కాదన్నా, రేపు ఒకవేళ రెండు దానిలో మనం చేరేటట్టుగా చేసి వర్క్ కానీ కంటిన్యూ చేయాలంటే వాళ్ళకి ఇబ్బందులు లేకుండా లోపలికి వచ్చేదానికి వేరే దారి ఏమన్నా ఉందా అని చూస్తున్నా.
లేదు సార్, కంప్లీట్గా ఇదే ఒకటే ఎంట్రన్స్ ఉంది సార్. స్టార్టింగ్ పాయింట్లో వాళ్ళు
అంటే అనర్చల్ అండి, అనర్చల్ జనవారపల్లి నుంచి
ఏడు నుంచి ఏదో ఒకటిలే, వాళ్ళ పనులు కానిచ్చుకోవడానికి అంతే, పర్మనెంట్ కాదు అది.
అదే సార్, జనవారపల్లి నుంచి లింక్ ఉంది అన్న, జనవారపల్లి నుంచి ట్రైన్ పడినప్పుడు కష్టం అవుతుంది.
అంటే అది రెయిన్ పడినప్పుడు
ఇది కొంచెం పెద్దగా వస్తుంది నా అపార్ట్మెంట్, అది ఎక్కువ ఉంటాయి ఇల్లు, నలభై నలభై
దాంట్లో థర్టీ టూ ఫ్లాట్స్ ఉంటాయి సార్. దీంట్లో ఫేజ్ టూకి మనకు ఫార్టీ ఎయిట్ వస్తాయి సార్.
ఫార్టీ నలభై
ఈ షేర్ వాళ్ళంతా ఎక్కడి నుంచి వస్తుంది వీళ్ళకి డైరెక్ట్గా?
కాంక్రీటా సార్? ప్లాంట్ ఇక్కడ ప్లాంట్ పెట్టుకునే వేసుకున్నారు సార్.
ప్లాంట్ పెట్టుకున్నారు సార్ ఇక్కడ ఉంది.
ఇక్కడ పెట్టుకున్నారు.
ప్లాంట్ మిక్సింగ్ ప్లాంట్ పెట్టుకొని స్టార్టింగ్లోనే వాళ్ళు
ఇక్కడే ప్లాంట్
ఒక బ్లాక్ అయ్యేదానికి ఎంత టైం పడుతుంది వీళ్ళకి
మనకు స్లాబ్ వేసేస్తే ఫోర్టీన్ డేస్ తర్వాత తీసారు సార్.
తీసేస్తా మొత్తం?
కాదు కాదు, అదంతా ఏడ చేయడానికి టైం ఎంత పట్టింది? ఆ మొత్తం అంత బ్లాక్ కింద నుంచి పై వరకే.
అది మనం
అంటే సార్ నువ్వు fourteen days fourteen days fourteen days
fourteen days
ఫ్లోర్కి ఫోర్టీన్ డేస్
అదే అదే అన్న. ఓకే, లేదా సందు మనం పోయేదానికి
ఎదురుకి వెళ్తే వస్తుంది.
ఆడేమున్నాయి? ఆడ ఇంకా ప్లే గ్రౌండ్ గీ గ్రౌండ్ ఆడబెట్టినారు, పార్కు.
ఇక్కడ మనకి ఉంది సార్ ట్రాన్స్ఫార్మర్ ట్రాన్స్ఫార్మర్ ఒకటి ఉంది, వాటర్ సప్లై, ఎస్టీపీ మూడు కూడా కవర్ చేయాలి సార్. ఒకటి
సబ్స్క్రిప్షన్ రోడ్ స్టార్ట్ చేసేసి
పంతానికి పోవడం తప్ప కంప్లీట్ చేసి నింటే ఇంకా ఐదు వేల ఓట్లు ప్రతి ఒక్క నియోజకవర్గంలో అట్లా అట్ట కట్టకట్టగా పడిపోయిండేమో ఆయనకి.
ఏం లేదు చాలా ఐదు వేలు కదా సార్ సార్ పదిహేను వేలు కదా సార్, ఐదు వేలు కుటుంబాలు.
రాజకీయం మాట్లాడకూడదులే కానీ అదే కదన్నా, ఇంటికి ఇద్దరు ఐదంటే ఆ పదివేలు అయితే ఖచ్చితంగా గ్యారంటీ పడిపోయిండు.
అవును గ్యారంటీ.
పిల్లలను తీసేసేలే, వాళ్ళని కన్సిడర్ చేయకోకుండా.
అవును, బిలో బిలో ఎయిటీన్ తీసేసిన కనీసం హౌస్ హోల్డ్కి ఇద్దరు.
అంటే మామూలుగా హౌస్ హోల్డ్కి నాలుగు వేసుకుంటారు కదా, నాలుగు వేసుకున్నా ఇరవై వేలు, ఇరవై వేలు పదహైదు వేలు వేసుకోలే ఆడికి.
ఎస్ సార్, అవును, భార్యాభర్తలు తీసుకున్నా కానీ
ఆస్తోనే అప్పుడప్పుడు ఓపెనింగ్ చేద్దామని చెప్పేసి పాలాభిషేకం చేపించి అది చేపించాను.
ప్రజలు ఏమన్నా తిక్కోవాలా, వాళ్ళకి యాక్షన్లు తెలీదా? ఎవరు అంతా క్లీనింగ్ చేయించినట్టున్నారు కదన్నా ఇదంతా,
లేదు లేదు సార్, కొంచెం ఫస్ట్ వాటర్ లైన్ కోసం
లేదా?
లేదు, మొన్ననే అది కొంచెం వర్కౌట్ ఇది వాటర్ లైన్ జరిగింది సార్.
అర్త్ వర్క్ చేసినాం సార్. మళ్ళీ
ఏం చేస్తున్నావు అక్కడ పైన?
హిందీ సార్, అది సెక్యూరిటీగా ఉంటుంది.
వాడు నార్త్ ఇండియా నుంచి వచ్చారు.
ఆహా
వీళ్ళంతా ఆ బ్యాచే ఉంటారు సార్ ఇక్కడ వర్కర్స్ అందరూ.
అట్లనా, ఓకే ఓకే, కానీ కామ్ కరో కామ్ కరో. నేను ఇంకా ఏం చేస్తున్నాడేమో అనుకున్నాడు, పైన చేరుకున్నాడేమో దాంట్లోకి అనుకున్నా.
మెటీరియల్ ఉంది అనేసి సెక్యూరిటీగా ఉంది.
ఆహా ఓకే ఓకే ఓకే.
అదేమో ట్రాన్స్ఫార్మర్, ఇదేమో
ఆహా
ఫ్యూచర్లో ఇక్కడికి వచ్చే లైన్లు వచ్చింది.
Sub station sub station
ఉమ్, ఉమ్.
చాలా సార్.
ఇదేమన్నా ఇది స-
ఇది
G L S sir,
sump?
J G Ground level దీనికి
G L S.
ఓకే ఓకే ఓకే.
వాటర్ ఇది పంప్ చేసి
సో అది కాక మళ్ళీ ఇది కూడా ఉంది
ఇక్కడ నుంచి అక్కడ పంప్
ఫస్ట్
అదే మళ్ళా.
చేసి అక్కడ నుంచి distribution.
So two storages ఉన్నాయి. సో వన్ ఫిఫ్టీ కాక మళ్ళీ ఇది ఎంత అన్నా? ఇది ఒక సిక్స్.
Three fifty sir, three fifty K L.
three First నీళ్ళు వచ్చి దీంట్లో పడిన తర్వాత దీనికి వెళ్ళి మళ్ళీ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది సార్.
డిస్ట్రిబ్యూషన్ వెళ్ళడానికి ముందు పంపింగ్కి
అవును సార్, అవును.
Pumping.
ఇది కంప్లీట్ అయిపోయిందా మొత్తము?
ఆ, ఇది అయిపోయింది సార్.
ఇదే సార్.
ఓన్లీ పైప్స్ మాత్రం బిగించాలి సార్ దీనికి.
దీనికే అది బిగించి మోటార్లు ఫిక్స్ చేస్తే ఇక రన్నింగ్ అయిపోతాం.
ఆ.
కానీ మోటార్స్ అవన్నీ ఉన్నాయి.
Motors
Motors ఉన్నాయి,
ఏడి అనేది ఏ
motors రావాలి.
మోటార్ కావాలి, మోటార్ not fixed, generator
AD equipment అనేది?
ఆయన వేరు సార్, ఇది కాంట్రాక్టర్ వేరు సార్.
ఆహా, దీనికి ఇంకా పైపులు బిగించలేదు
అదే సార్.
ఫిట్నెస్ సార్ ఉంది సార్.
ఎవరమ్మా దీన్ని
కానీ పైపులు అవన్నీ ఉన్నాయా?
ఉన్నాయి సార్, ప్రొక్యూర్ చేసేసినారు సార్.
అంత ప్రొక్యూర్మెంట్ అయిపోయింది.
మొన్న టెస్టింగ్ అంతా అయిపోయి అంత ప్రొక్యూర్
ఏబ్బా నీకు సంబంధం లేదు ఇది.
బిల్డింగ్
నువ్వు దేనికి చూసుకుంటావు?
Only N C C sir,
NCC
Only N C C. నువ్వు ఎన్సీసీ తరఫున ఉన్నావా లేకపోతే గవర్నమెంట్ తరఫున ఎన్సీసీని మానిటర్ చేస్తున్నావా?
మీరు చెక్
ఎన్సీసీ తరపున సార్, NCC company.
వాళ్ళు ఎంగేజ్ చేసుకున్నారు.
So ఈ పైప్ లైన్స్ అయితే రెడీగా ఉన్నాయి మనకి.
రెడీగా ఉన్నాయి sir.
Any time we can just fix them.
Yes sir, yes sir.
ఇది ఎవరమ్మా కాంట్రాక్టర్ దీనికి?
M S R Dwaraka అని కర్నూలుకి వెళ్ళాడంట సార్. ఆన్ the way ఉన్నాడు సార్, వస్తున్నాడు
ఆహా.
వస్తారా? వస్తే ఒకసారి సార్ని కలవమని చెప్పారు.
ఆ, సార్, అదే చెప్తాను సార్.
ఏంలే వాళ్ళ వర్క్ ఎంత ఉందో పెండింగ్ ఇంకా అవన్నీ మనము
ఆ,
అంతేనండి, దాన్ని స్పీడప్ చేయండి.
ఎస్టిమేషన్స్ చేద్దాము.
అవును సార్, అవును sir.
ఉందా మన దగ్గర రెడీగా ఉందా estimations అన్ని వర్క్స్కి?
Yes sir, yes sir, ఉంది సార్.
ఎక్కడెక్కడ ఎవరెవరి వర్క్ ఇప్పుడు ఎన్సీసీ వాళ్ళు కానీ
ఎన్ఎన్సీ
N G R N G R
NGR
whoever Shapoorji కానీ లేకపోతే whoever it could be the road contractor or ప్రతిదీ మనకి ఒక ఐడియా వస్తే బయటికి తీసి పెడితే బాగుంటుంది.
street lighting కానీ నేను అది తయారు చేస్తాను సార్. అది ఆర్కిటెక్చర్ కూడా తయారు చేయించి and how many days they have to complete finish with the funds of
ఆ. um, um.
ఒకసారి పైనుంచి కొంచెం గట్టిగా ఇన్స్పెక్షన్స్ వచ్చి కంప్లీట్ చేయండి బిల్స్, లేదంటే చేస్తారు సార్.
ఇప్పుడు దానికోసం అమ్మ దానికోసమే ఇప్పుడు సారు
మీరు ఎస్టిమేషన్ వేస్తే మేము మాట్లాడేదానికన్నా ఉంటుంది ఆడ.
ఫండ్ రిక్వైర్మెంట్ కంప్లీషన్కి ఎంత అన్నది ఒకసారి నాకు
గ్రౌండ్
ఆ.
చేసి పెట్టాను సార్.
లేదా చేస్తే దాన్ని మనం ఒకసారి ఆఫ్టర్ that
అవేమవి అవి కూడా అంతేనా?
సార్ ఇది కూడా
ఇక్కడ ఏమొస్తుంది మ్యాప్ ఉందా? ఈడేమో రావాలి యాక్చువల్గా, ఈడ కూడా బిల్డింగ్స్ ఏనా?
బిల్డింగ్స్ సార్, అవి కట్టల్మెంట్లో తీస్తారు.
కట్టాలు అయిపోయినాయి sir.
ఇప్పుడు సైట్ ఖాళీ సార్, మన మున్సిపాలిటీ తరఫున ఉంది. You can you can propose any.
and So ఇప్పుడు ఈ బిల్డింగ్స్ ఏవైతే నిల్చుకొని ఉన్నాయో ఇవి కలిపితే ఐదు వేలు ఉన్నాయి,
అవునండి అవునండి.
No sir,
including the vacant ones you counted. ఇప్పుడు ఇది
no
No no no
కూడా
no sir, finally taken up is five five thousand one eighty.
అవునమ్మా. So that is only which are completed standing tall.
Yes sir, yes yes sir, yes sir.
ఈ మిగిలిన అన్నీ కూడా మనం మళ్ళీ in case you are start again మళ్ళీ సెకండ్ ఫేజ్ థర్డ్ ఫేజ్కి వెళ్ళచ్చు సార్.
ఇంకా కావాలంటే ఇచ్చుకోవచ్చు. అటు సైడ్ అంతా కూడా మందేనన్నా?
అది మన మన సైడ్ సార్.
అవును సార్.
వాడు
కొంచెం ఎయిటీ ఏకర్స్ సార్.
ఎయిటీ ఏకర్స్ కదా మనం ఇచ్చిండేటప్పుడు మొత్తం.
ఎయిటీ ఏకర్స్ ల్యాండ్ అన్న, దాంట్లో మీరు కన్స్ట్రక్ట్ చేసింది forty acres sir, forty seven acres construct చేశారు సార్.
అవును సార్.
మిగతా అంతా ఖాళీ వేకెంట్ ఉంది అట్లే.
ఇంకా వేకెంట్ ఉంది సార్, కంట్రోల్ ఉంది సార్. ఎస్టీపీ ఆ చివరి ఉంది సార్.
ఆహా, ఓ ఎస్టీపీ కూడా మన దాంట్లోకే చేసినారు.
మొన్న ఈ ప్రాజెక్ట్ కాంట్రాక్టర్ వేరు సార్, ఎస్టీపీ కాంట్రాక్టర్ వేరు.
టీవీ వాళ్ళు అప్పుడు లాస్ట్ గవర్నమెంట్ వైసీపీ వాళ్ళు మిల్లర్ పెట్టుకొని ఇక్కడ నుంచి కాంక్రీట్ చేసుకున్నారు.
ఏడికి?
అదే జగనన్న రోడ్లు అలా.
ఇప్పుడు వీళ్ళు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ట్రాన్స్ఫార్మర్ బిగిస్తే ఇంటింటికి పవర్ సప్లై వచ్చేస్తుంది.
ఇప్పుడు వాళ్ళు బిగించాలంటే వాళ్ళ మెటీరియల్ వాళ్ళే కదా తెచ్చుకునేదంతా.
వాళ్ళు వాళ్ళే తెచ్చుకోవాలి సార్.